నమస్తే, welcome to one TV health line. వ్యాధికి మందివ్వగలం, కానీ మనోవ్యాధికి ఏ మందివ్వగలం అని పాత తెలుగు సినిమాల్లో డాక్టర్స్ ఎక్కువగా చెప్పే డైలాగ్ మీరు విన్నారా? అది కేవలం డైలాగ్ మాత్రమే కాదు, నిత్య జీవన వాస్తవం కూడా. మెంటల్ హెల్త్ అంటే మానసిక ఆరోగ్యం. మన భావోద్వేగాలు, ఆలోచనలు, ప్రవర్తనలు సామాజిక శ్రేయస్సును ప్రభావితం చేసే అంశం. ఇది మన జీవితంలోని ప్రతి దశలోనూ ముఖ్యమైనది. మానసిక ఆరోగ్యం బాగుంటేనే మన జీవితంలోని ఒత్తిళ్లను తట్టుకోగలం, ఉత్సాహంగా పనిచేయగలం. మరి ఆ మానసిక ఆరోగ్యం మీ సొంతమై మీ విజయానికి తోడ్పడేందుకు ఈ చిట్కాలు పాటించండి.
సమాజంలో చాలా మార్పు వచ్చింది. మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక బలహీనత ఉంటుంది. మనలో ఉన్న బలహీనతలు బయట వారికి తెలిస్తే అది అదునుగా చేసుకొని, అవకాశంగా తీసుకొని మైండ్ గేమ్స్ ఆడుతూ అందమైన మన జీవితాన్ని ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఇలాంటి సందర్భాల్లో చాలా మంది ఒత్తిడికి లోనై చాలా మానసిక సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు. కానీ మీలో ఉన్న బలహీనతలను దాచి ఉంచడం కన్నా వాటిని జయించి మానసికంగా మరింత బలోపేతంగా మారటమే మీ విజయానికి గట్టి పునాదవుతుంది. మారుతున్న ఈ కాలానికి అనుగుణంగా మనం మరింత పటిష్టంగా తయారవడం చాలా ఆవశ్యకం. కాబట్టి మీ జీవితంలో బలహీనతలు అధిగమించడానికి ఇవి ఫాలో అవ్వండి. ముందుగా నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. మానసిక బలహీనతల్లో ప్రధానమైనది ఆత్మన్యూనతా భావన. వీలైనంత త్వరగా దీన్ని తొలగించుకోవాలి. ఈ ప్రపంచంలో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుందని, పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ లేదని, అసలు ప్రశ్న పుట్టిందంటే దాని జవాబు ఎక్కడో పుట్టిందని అర్థం. అందుకే ఏ సమస్య ఎదురైనా సమస్యపై కాదు, పరిష్కారంపై దృష్టి పెట్టండి. నేను చేయగలను అనే ధైర్యాన్ని కలిగించుకునేలా ప్రతిరోజు సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. ఆ తర్వాత భయాలను నిర్భయంగా ఎదుర్కోండి. ఎంతటి సమస్య ఎదురైనా భయానికి లోను కాకండి. భయాన్ని ఎదుర్కోండి. మిమ్మల్ని భయపెట్టే పనినే ముందు చేయండి. ప్రతిరోజు మీకు ఎదురయ్యే చిన్న చిన్న ఛాలెంజ్లను స్వీకరించండి. ఇవే మీ మానసిక బలాన్ని పెంచుతాయి. ఏదున్నా లేకున్నా ధైర్యం ఉంటే బతకొచ్చు అనే సిద్ధాంతం ఎట్టి పరిస్థితుల్లో మరవకండి. ఇక జీవితంలో క్రమశిక్షణ మరియు సంకల్పం అవలంబించుకోండి. విజయానికి మొదటి మెట్టు క్రమశిక్షణ. క్రమశిక్షణ పాటించే వ్యక్తులే విజయ శిఖరాలను అధిరోహిస్తారు. ఎదురు కాబోయే కఠిన పరిస్థితుల్లో నిలబడే శక్తి కోసం దృఢ నిశ్చయాన్ని పెంపొందించుకోండి. ప్రతిరోజు మీరు పాటించాల్సినవి బుక్ పైన రాసుకొని వాటిని అమలు చేయడాన్ని ఒక అలవాటుగా మార్చుకోండి. ఆ తర్వాత అతి ముఖ్యమైనది, ఎప్పుడూ ఇతరులతో పోల్చుకోవద్దు. మీ ప్రయాణం, మీ గమ్యం మీది మాత్రమే. ఇది మీ జీవితం. మీ జీవితానికి మీరే రాజు, మీరే మంత్రి. కాబట్టి ఎప్పుడూ ఇతరులతో కంపేర్ చేసుకోవద్దు. ఇతరులతో పోల్చుకోవడం మీ మానసిక బలహీనతను పెంచుతుంది. మీ గతాన్ని మీ ప్రామాణికంగా ఉంచుకోండి. నిన్నటి కంటే ఈరోజు మీరు మెరుగ్గా ఉన్నారా లేదా అన్నదే ముఖ్యం. మీకు మీతోనే పోటీ. మిమ్మల్ని మీరే గెలవాలి అనేది అస్సలు మరవద్దు. ఇంకా మీరెప్పుడూ కూడా అనవసరమైన భావోద్వేగాలకు లోను కావద్దు. వాటికి దూరంగా ఉండండి. కోపం, బాధ, అసూయ ఇవన్నీ మానసిక బలాన్ని దెబ్బతీస్తాయి. ఎప్పుడైతే మనం మన భావోద్వేగాలను నియంత్రించగలుగుతామో అప్పుడే తిరుగులేని శక్తిగా ఎదుగుతాము. ప్రతిదానికి ప్రశాంతంగా స్పందించడం నేర్చుకోండి. స్థితప్రజ్ఞత చాలా ఇంపార్టెంట్ జీవితంలో. గీతలో కృష్ణుడు చెప్పినట్టు సర్వకాల సర్వావస్థల్లో ఒకేలా ఉండేవాడు గొప్ప స్థితప్రజ్ఞుడు. ఆ తర్వాత ధ్యానం. ప్రతిరోజు కనీసం 10 నిమిషాల పాటు ధ్యానం చేయండి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలపై దృష్టి పెడుతూ మీరు చేసే ధ్యానం మీ మానసిక శక్తిని బ్యాలెన్స్ చేస్తుంది, ప్రశాంతతనిస్తుంది. కాబట్టి ధ్యానాన్ని మీ జీవితంలో భాగం చేసుకోండి.
ఏదో సినిమాలో చెప్పినట్టు ఆశ క్యాన్సర్ ఉన్నవాడిని బతికిస్తే భయం జలుబు ఉన్నవాడిని చంపేస్తుంది అన్నట్టు మనిషి ఆశాజీవిగా ధైర్యమే తోడుగా ముందుకు సాగాల్సిన ఆవశ్యకత ఉంది. చిరునవ్వులతో ఒత్తిడిని అధిగమిస్తూ బతకాలి. దానికి మీరు గుర్తుంచుకోవలసిన తారక మంత్రం ఒక్కటి, ప్రస్తుత క్షణాన్ని మాత్రమే ఆస్వాదించడం, గతాన్ని తలుచుకుని బాధపడకుండా అలా అని భవిష్యత్తుకు భయపడకుండా జీవించడం. నిన్నటి గతం తిరిగి రానిది, జరిగిందేదో జరిగిపోయింది, రేపటి భవిష్యత్ ఏమిటో మనకు తెలియంది, ఏమైనా జరగచ్చు. ఇక మన చేతిలో ఉంది ఈ క్షణమే. అందుకే ఈ క్షణం మాత్రమే జీవితం అనుకుని జీవిస్తూ పోతే అన్ని భావోద్వేగాలను సమస్థాయిలో మోస్తూ సంతోషంగా ఉంటారు. ఇది మీ మానసిక శక్తిని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. So be happy, keep smiling, stay healthy and be healthy.